సేవారత్న అవార్డు గ్రహీత భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరిగా ఆధ్వర్యంలో రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా పెద్దాపురం పాండవుల మెట్టపై వెలసి ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయం కొండ కింద నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో గో సంరక్షణ కార్యక్రమం నిర్వహించారు. పులిహోర, మంచినీళ్లు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గోమాత ప్రాముఖ్యత తెలియజేస్తూ గోవును భారతీయుల జాతీయ సంపద అని, గోమాతను మనమందరం కాపాడుకోవాలని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే గోమాతరం జాతీయ జంతువుగా పరిగణిస్తూ సంపూర్ణ గోవధ నిషేధించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం గోవుని రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తూ గో సంరక్షణకు రైతులకు గోశాలలకు కనీస వేతనం కల్పించాలి, తిరుమల తిరుపతి దేవస్థానం జిల్లాల వారీగా గోశాల ఏర్పాటు చేసి గోశాలల నుంచి వచ్చిన స్వచ్ఛమైన ఆవు నేతితో శ్రీవారికి లడ్డూ ప్రసాదం నైవేద్యంగా సమర్పించాలని టీటీడీ పాలక మండలిని కోరుతున్నారు.
ఓ మనిషి ఇకనైనా మేలుకో, నీ మనుగడ మూల మారిన కాలాన కబేలాల చేతి కత్తి కింద తల వంచిన గోమాతగా పేరు మోసిన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ పాలచర్ల నాగేంద్ర చౌదరి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిపించాలి. పోలీసు వారికి
లక్ష్మీ నరసింహ 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల.
చూడాలి, ట్రాఫిక్ అంతరాయం కలసుకెళ్ళాలి. పోలీసు వారికి సహకరించి కార్యక్రమాన్ని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలాగే మరి గోమాతను తీసుకొచ్చి మరి అక్కడ గోమాతను ప్రదర్శించారు. అలాగే గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి గోమాత ప్రసాదాలు పంచిపెడుతూ ఉన్నారు. కావాలని చెప్పి మరి మరి కోరుకుంటూ ఉన్నాం భక్తులకు, భక్త మహాశయులకి. నాగేంద్ర చౌదరి గారు, కాకినాడ జిల్లా
నివారించు కలుషిత పర్యావరణం
అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. భక్తులకు, భక్త మహాశయులకి విజ్ఞప్తి.
జై
శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గౌరవనీయులు శ్రీ
నివాసం గోవులతో వర్ధిల్లును ప్రకృతి వ్యవసాయం.
జై శ్రీరామ్. ఈరోజు రథసప్తమి సందర్భంగా మన పెద్దాపురంలో ఉన్నటువంటి పాండవుల మెట్ట దగ్గర జగ్గంపేట వాస్తవ్యులు, జిల్లా హిందూ ధర్మ అధ్యక్షులైనటువంటి శ్రీ సేవారత్న అవార్డు గ్రహీత పాలచర్ల నాగేంద్ర చౌదరి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఇవాళ సేవా కార్యక్రమం, అలాగే గోసేవ, ఎంతో మంది సేవా భావన కలిగిన వ్యక్తులతో ఇక్కడికి వచ్చి అన్ని సౌకర్యాలు చేకూరుస్తున్నటువంటి వ్యక్తి నాగేంద్ర చౌదరి గారు. ఇలా ఎక్కడ కష్టం ఉంటే అక్కడ స్పందించి ఎన్నో అనాథ ప్రేత సంస్కారాలు, గో సంరక్షణ, ఇలా ఒకటి రెండు అని మనం నోటితో చెప్పలేం. ఆయన సేవలు అనంతం, అద్వైతం. కాబట్టి ఇవాళ మనందరి తరపున కూడా ఆ ప్రత్యక్ష భగవానుడు శ్రీ సూర్యనారాయణమూర్తి ఆయనకి, ఆయన కుటుంబానికి, ఆయన వెనకున్న మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ఆయన ద్వారా కొనసాగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता के, भारत माता के, भारत माता के, వందే వందే వందే
మాతరం, మాతరం, మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి, కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు పెద్దాపురంలో మన కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యనారాయణ స్వామివారి కొండ కింద ఈరోజు మేము ఇక్కడ గో సంరక్షణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన హిందువులు ఆరాధ్య దైవం అయినటువంటి గోమాతను ప్రతి ఒక్కళ్ళు పూజించాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మన గోమాతను రాష్ట్ర జంతువు కింద పరిగణించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని గోవధ నిషేధించి కేంద్రం కూడా మన గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి రోజు గోమాతను తీసుకొచ్చి గోమాతని ఇక్కడ ప్రదర్శన చేసి ఆ భక్తులందరికీ గోమాత యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి దీని ద్వారా ప్రసాద విక్రయణ కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ ధర్మం ప్రకారంగా, హిందూ సాంప్రదాయం ప్రకారంగా ప్రతి ఒక్కరు గోవుని పూజించాలి, గోవుని పోషించాలని కార్యక్రమంతో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే కబేళాలకు వెళ్లి గోవుల్ని హిందువులందరూ అడ్డుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణమే గోశాలను నిర్మించి, ప్రతి జిల్లాకి గోశాలను నిర్మించి ఆ గోశాల నుంచి వచ్చిన స్వచ్ఛమైన నేతితో శ్రీవారికి లడ్డు ప్రసాదం సమర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు కూడా మేము ఈ సందర్భంగా భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా ద్వారా తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రోజు తెల్లవారుజాము నుంచి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని కిందకు రాగానే గోమాతను దర్శనం చేసుకుని మా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళటం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి భక్తులు సుమారుగా 20,000 మంది దాకా వస్తారని తెలిసింది. మేము అందులో భాగంగా మేము ఒక 5,000 మందికి పైగా ప్రసాదాలు తయారు చేసి ఈ రోజు తీసుకొచ్చి ప్రసాదాలు విక్రయణ చేయడం జరుగుతుంది.